మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యుగాంత దినాలు, సిద్ధపాటు దినాలు అనేటువంటి అంశం మీద మనము ముందు కొనసాగుతూ ఉన్నాం. మనము పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, మీరు నాకు సాక్షులై ఉందురు అనేటువంటి మాటలు మనం వినుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినమున అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 38, 39 వచనాలు చదువుదాం. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 38, 39 వచనాల్లో మీరు పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికందరికీ చెందునని వారితో చెప్పెను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పాదములకు నాయన వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతి చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినము కూడా నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై వందనాలు. చదవబడిన లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రములు. ప్రభునందు సోదరి సోదరులారా, మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అనే మాట వ్రాయబడింది. ఎవరు పరిశుద్ధాత్మ వరం పొందుతారు?
దేవుడు ఆ వరం ఇచ్చింది ఎవరికి అంటే మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు కూడా యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందినప్పుడు, ఒకటి మారు మనస్సు, రెండవదిగా పాపక్షమాపణ, మూడవది బాప్తిసం. బాప్తిసం తీసుకున్నవాడు మాత్రమే మారు మనసు పొందగలుగుతాడు అన్నది దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఈ విధంగా మారు మనసు పొందినటువంటి వారు, పాపక్షమాపణ పొందినటువంటి వారు బైబిల్లో మనకు చాలామంది కనిపిస్తారు. అందుకోసమే మీరు మారు మనసు పొందండి అనే మాట ఉంది. ఒకటవదిగా పాపక్షమాపణ, మారు మనస్సు. పాపక్షమాపణ, మారు మనస్సు అన్నది మత్తయి సువార్త 3వ అధ్యాయం 2వ వచనం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 2 నుండి మనము 6 వరకు చూస్తే,
పరలోకరాజ్యము సమీపించి ఉన్నది,
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రభు మార్గము సిద్ధపరచుడి,
ప్రభు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయండి, అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే.
ఆయన త్రోవలు సరళ, అరణ్యములో కేక వేయును ఒకని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడితడే. ఈ యోహాను ఒంటె రోమముల వస్త్రమును
ఈ యోహాను వంటే రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలుదట్టియు ధరించుకొనువాడు, మిడతలు అడవి తేనె అతనికి ఆహారము.
మొల చుట్టూ తోలుదట్టియు ధరించుకొనువాడు, మిడతలను అడవి తేనెయు ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారందరూ
ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారును యొర్దాను నది ప్రాంతముల వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తీసం పొందుచు ఉండిరి.
యొర్దాను నది ప్రతాపం అతని యొద్దకు వచ్చి తమ పాపములు యొర్దాను నదిలో
దేవుని వాక్యములో రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు బాప్తీసమిచ్చే యోహాను యొక్క ప్రకటన ఇక్కడ కనిపిస్తూ ఉంది.
ఇతడు ఆ దినముల యందు అనే మాట ఉంది. బాప్తిసమిచ్చే యోహాను, బాప్తిసమిచ్చే యోహాను తన యొద్దకు వచ్చిన వారితో మాట్లాడుతున్న మాటలు ఇక్కడ రాయబడ్డాయి. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అన్నాడు. పరలోక రాజ్యము గురించి చెప్పాడు, సమీపించి ఉన్నది అన్నాడు. తర్వాత మారు మనసు పొందండి అన్నాడు. పరలోక రాజ్యము సమీపించింది కాబట్టి మీరు మారు మనసు పొందండి. మారు మనసుకు పరలోకానికి ఏం సంబంధం ఉంది అంటే సంబంధం ఉంది. మారు మనసు పొందిన వాడే పరలోకం పోయేది. మారు మనసు లేకుండా పరలోకం లేదు. అందుకోసమే ముందే చెప్పాడు, పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందండి అని యూదయ అరణ్యములో ప్రకటించినాడు. ఊర్లో కాదు, పట్టణములో కాదు, పల్లెల్లో కాదు, జిల్లాలో కానే కాదు, రాష్ట్రములో కాదు, ఎక్కడ? అరణ్యములో ప్రకటించినాడు. మనము ఊర్లో ప్రకటిస్తే రావడం లేదు, అవునా? ఊరు బయటకు వెళ్ళి పెద్ద మీటింగ్ పెట్టి రండి, భోజనాలు ఉన్నాయి, సువార్త ప్రకటించబడుతుంది, వాక్యం వినండి, మారు మనసు పొందండి అంటే ఇప్పుడు ఎవరు కూడా రావడం లే. ఎందుకంటే అందరు బిజీ అయిపోయినారు. తినడానికి తప్ప, నిద్రకు తప్ప సమయం లేదు. ఆనాడు అరణ్యములో యోహాను భక్తుడు సువార్త ప్రకటించినాడు, మారు మనసు పొందండి అని. ఆ తదుపరి రాయబడిన మాట మనం చూస్తే 5వ వచనములో ఇలా రాయబడింది, ఆ సమయమున యెరూషలేము వారును యూదయ వారును యొర్దాను నది ప్రాంతముల వారందరూ అతని యొద్దకు వచ్చిరి అన్నమాట. ఈనాడు మైకులు పెట్టి చెప్తుంటే రావడం లేదు. ఆనాడు అరణ్యములో యొర్దాను నది ప్రాంతములో యోహాను నిలబడి కేక వేస్తే యెరూషలేములో ఉన్నవారంట, యూదయ వారంట, యొర్దాను నది ప్రాంతముల వారందరు కూడా, యొర్దాను నది ప్రాంతముల వాళ్ళు అంటే యొర్దాను నది ప్రాంతములలో ఉన్న వారందరూ కూడా యోహాను యొద్దకు వచ్చినారు. యోహాను యొద్దకు వచ్చారు. అతడు వార్త చెప్పిన మాట ఏమిటంటే, తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని యొద్ద బాప్తిసము పొందుచూ ఉండిరి. పాపాలు ఒప్పుకున్న తర్వాతనే బాప్తిసం, అవునా? పాపాలు ఒప్పుకోకుండా మాకు బాప్తిసం అన్నట్టు యాకరి. నీకు పాపక్షమాపణ లేదు, మారు మనసు లేదు, ఎట్లా బాప్తిసం తీసుకుంటావు? తీసుకునే అవకాశం లేదు. ముందు పాపక్షమాపణ, మారు మనసు తర్వాతనే బాప్తిసం. వారు తమ పాపములు ఒప్పుకొనుచు అన్నమాట ఉంది. పాపాలు ఒప్పుకున్న తర్వాతనే బాప్తిసం అన్నది ఇక్కడ యోహాను భక్తుడు మనకు చెప్తున్న మాట మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఇక యోహాను ఏం చెప్పినాడంటే, అలాగా బాప్తిసం ఇస్తూ ఉండగా 7వ వచనములో పరిసయ్యులలో సద్దుకైలలో అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి అన్నాడు. వినండి బాగా. కొందరికేమో ఆయన బాప్తిసం ఇచ్చినాడు, పాప క్షమాపణ పొందిన వారికి బాప్తిసం ఇచ్చిన తర్వాత మరొక గుంపు వస్తుంది. ఈ గుంపు ఏ గుంపు అంటే పరిసయ్యుల గుంపు, సద్దుకైల గుంపు అన్నమాట. ఈ గుంపు గురించి బాగా తెలుసు యోహానుకు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏ ప్రవర్తన ఉందో వీళ్ళకు బాగా తెలిసిన వాడై ఇలా అన్నాడు, సర్పసంతానమా అన్నాడు. ఏమన్నాడు యోహాను? సద్దుకైలను పరిశీలన చూసి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అన్నాడు. సర్పసంతానమా అంటే సాతాను పిల్లలారా, సర్పపు పిల్లలారా, రాబోయే ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అంటూ అన్నాడు. మారు మనసుకు తగిన ఫలం ఫలించండి అన్నాడు. అంటే అప్పటికే వాళ్ళు మారు మనసు పొందారని అర్థమవుతుంది కదా. మారు మనసుకు తగిన ఫలం ఫలించండి. మీరు మారు మనసు పొందిన వారు కాబట్టి మీరు ఫలించండి. చెట్టు వేసిన తర్వాత అది ఫలం ఇవ్వాలి. ఫలం ఇవ్వకపోతే ఆ చెట్టు ఎందుకు పనికిరాదు. కాబట్టి ఇలాగ మనం చెప్పుకోవచ్చునేమో అనుకుంటున్నాను. ఎందుకంటే పరిసయ్యులు మొత్తంగా పాత నిబంధనను దానికి సంబంధించి తమ సొంత మానవ ఆలోచనల ప్రకారంగా వాళ్ళు జీవించే వారేమో. అందుకోసమే యోహాను ఈ విధంగా వారితో అన్నాడు, మీరు మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించండి అన్నాడు. వారిలో ఏమి లేవంటే ఫలాలు లేవు. చెట్టు చూస్తే పచ్చగా ఉంది, పూత లేదు, పిందె లేదు, కాయలేదు. అందుకోసమే ఆ మాట చెప్పినాడేమో. ఇంకేమన్నాడు అంటే, ఇక చాలా ఉన్నాయి కిందకు వస్తే గనక, అబ్రాహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డెలు చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మారు మనసుకు తగిన ఫలం ఫలించమని చెప్పినప్పుడు వారిలో ఒక ఆలోచన ఉంది. ఏం ఆలోచన వారిలో ఉందంటే, మేము అబ్రహాము సంతానము, మాకు అబ్రహాము తండ్రి అని మీలో మీరు అనుకుంటున్నారేమో ఒకవేళ. అవునా? దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు మళ్ళీ పుట్టించగలడు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలు పుట్టించగలడు అంటూ ఇప్పుడే గొడ్డేలు చెట్ల వేరున ఉంచబడింది గనుక మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిగుండములో వేస్తాడు అన్నాడు. అగ్నిలో వేయబడును, అగ్నిలో వేయబడును. అందుకోసమే మీరు మారు మనసు పొందండి. మారు మనసు పొందుట, బాప్తిసము తీసుకొనుట అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. మార్కు సువార్త 16:16లో ఇలా రాయబడింది చూడండి. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో రాయబడిన మాట, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్నాడు. నమ్మి బాప్తిసం పొందాల. యేసుక్రీస్తు రక్షకుడని, యేసుక్రీస్తు పాపుల రక్షకుడని, యేసుక్రీస్తు పరిశుద్ధుడని, యేసుక్రీస్తు నా కోసమే చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్మాలి. ముందు నమ్ముట, తర్వాత బాప్తిసం పొందుట. నమ్మిన ప్రతివాడు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు. నమ్మి బాప్తిసం పొందిన రక్షించబడతాడు. నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. నమ్మిన వాడేమో రక్షణ పొందుతాడు, నమ్మని వానికేమో శిక్ష. అదేమి శిక్ష?
నరకపు శిక్ష, వేదన, బాధ, హింస, దాహం, ఆ బాధ చెప్తే తీరదు. అందుకోసమే మీరు పాపక్షమాపణ నిమిత్తం మారు మనసు పొందండి, బాప్తిసం తీసుకోండి అని అన్నాడు. లూకా సువార్త 13 అధ్యాయంకి వచ్చేద్దాం. లూకా సువార్త 13:3లో, 13 అధ్యాయం 3వ వచనం, 13:3లో, కారని మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు అన్నాడు.
కానని మీతో చెప్పుచున్నాను, మీరు మారుమనసు పొందని
మీరు మారు మనసు పొందకపోతే మీరందరూ నశించిపోతారు. మారు మనసు పొందకపోతే మీరందరూ నశించిపోతారు. మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని కానీ అది తన మారు మనసు పొందకుంది అన్నాడు. మారు మనస్సు పొందని ఎడల అనే మాట బైబిల్ చెబుతుంది. కాబట్టి మారు మనసు పొందాలి, మనసు మార్చుకోవాలి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక అపోస్తుల కార్యం 19:5లో, అపోస్తుల కార్యం 19వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూడగా,
వారు ఆ మాటలు విని
వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసు నామమున బాప్తీసము పొందిరి అన్న మాట ఉంది.
ప్రభువైన యేసు నామమున
దేవుని వాక్యం చెప్తున్న మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అపోస్తుల కార్యం 19వ అధ్యాయంలో మనం చూస్తాం. ఇక్కడ రాయబడిన మాట మనం చూసినప్పుడు వారు ఆ మాట విని అన్న మాట ఉంది. ఏ మాట విన్నారు వాళ్ళు? వారు ఏ మాట విన్నారు అంటే చూడండి, 2వ వచనము 3వ వచనం కూడా చదువుకో. 2, 3 వచనాలు, 4 వచనాల్లో వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి. అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిసం పొందుతారని వారిని అడుగా, వారు యోహాను బాప్తిసమును బట్టి అని చెప్పిరి. అందుకు పౌలు అన్నాడు, యోహాను తన వెనక వచ్చు వాని యందు అనగా యేసునందు విశ్వాసముంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తిసము ఇచ్చనని చెప్పినాడు.
గుర్తుంచుకుందాం. వీరు బాప్తిసం పొందారు అపోల్లో బోధ విని. అవునా? అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు జరిగిందేమనగా అనేది మనకు కనిపిస్తుంది మొదటి వచనంలో. పౌలు పై ప్రదేశాలను సంచరిస్తూ ఎఫెసీలకు వచ్చినట్టుగా చూస్తాం. ఎఫెసీలో శిష్యులు, కొందరు శిష్యులు చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితరా అని అడిగారు. మీరు విశ్వసించినప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందినారా? మీరు బాప్తిసం పొందినప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందినంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మేము ఎరగం. పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతే మేము ఎరగం. అంటే ఇంకేం తీసుకున్నారు అంటే యోహాను బాప్తిసం తీసుకున్నారు. అవునా? వారు యోహాను బాప్తిసం బట్టియే అని చెప్పినారు. కాబట్టి పరిశుద్ధాత్మలో బాప్తిసం అనేటువంటిది పౌలు చెప్పిన మాట మనం ఎరుగుదుము. నా వెనక వచ్చువాని యందు అనగా యేసునందు విశ్వాసం ఉంచవాలని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చనని చెప్పినట్టుగా వాక్యం చెబుతుంది. కాబట్టి వాక్యం చెబుతున్నమాట, వారు ఆ మాటలు విని అన్నమాట. వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిసము పొందిరి. యోహాను నామములో కాదు బాప్తిసం కదా, ప్రభువైన యేసు నామమున బాప్తిసము పొందిరి. బాప్తిసం పొందిన తర్వాత ఏం జరిగిందట? ఆ తర్వాత పౌలు వారి మీద చేతులు ఉంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకు ప్రవచించుటకు మొదలు పెట్టిరి అనే మాట కనిపిస్తుంది. బాప్తిసం అనేది ఇక్కడ కనిపిస్తుంది. యేసు నామమున, ప్రభు అయిన యేసు నామమున బాప్తిసం పొందిరి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుని బట్టి మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందినట్లు అని అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 38, 39 వచనం మనం చూచినాం. అందుకోసమే మొదటిగా పాపక్షమాపణ బాప్తిసం అన్నది. పాపక్షమాపణ పొందినవాడే బాప్తిసం తీసుకోవాలా. పాపక్షమాపణ పొందకుండా బాప్తిసం తీసుకోకూడదు, అది చెల్లదు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఆ విధంగా బాప్తిసం తీసుకోనక ముందు పాపక్షమాపణ, పశ్చాత్తాపం ఉండాలి అన్నది గుర్తు చేసుకుంటూ ప్రభు కోసమై జీవించుదాం. ప్రభు మరి నీ కోసం చనిపోయాడని, సమాధి చేయబడి తిరిగి లేచిన సంగతి గుర్తుంచుకొని పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవాలని మీకు ప్రేమతో మనవి చేస్తున్నాం. అట్టి కృపా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నాయన వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. చెప్పబడిన మాటలు దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది వినిరో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి జ్ఞాపకం చేసుకోమని మీకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.